మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధ్యక్షులు పేదల పాలిట పెన్నిది అయినటువంటి మన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మన నల్లచెరువు మండల కేంద్రంలో జగన్మోహన్ రెడ్డి జన్మదినానికి విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా వైఎస్ఆర్సిపి యువకులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన మాజీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయి. ప్రతి నెల క్యాలెండర్ మాదిరి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ రెండు కళ్ళుగా భావించి బాగా అభివృద్ధి జరిగి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందాయి. ఈ ఆరు నెలలకే తెలుస్తుంది ప్రజలకు. అన్ని సంక్షేమ పథకాలు పెట్టి అంత చేస్తే మనకు వచ్చింది కేవలం పదకొండు సీట్లు మాత్రమే. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా మనకు లేదు. కానీ ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలను నమ్మి ఓట్లు వేసినారు జనాలు. ఇప్పుడు అర్థమవుతుంది, ఆరు నెలలు కాకనే ఎవరికే కానీ ఎటువంటి సంక్షేమ పథకం కూడా అందలేదు. సూపర్ సిక్స్లో ఏవి కూడా అమలు కూడా చేయలేదు. ఇప్పుడు ప్రజలు జగన్మోహన్ రెడ్డి బాగుంటే, సీఎంగా ఉంటే బాగుండు అనేది ఇప్పటికే ప్రతి ఇంట్లో కూడా చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలకి ఇంత ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిందంటే ఇంకా రాబోయే రోజుల్లో ప్రభు మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వస్తుందో మనమే అర్థం చేసుకోవాలి. కాబట్టి మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా పార్టీ కోసం కృషి చేద్దాం. ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో మళ్ళా మనం ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వస్తుందని ఆశిస్తూ ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.